కమల్ హాసన్ కూతురిగా కాకుండా తనదైన నటనతో అందరిని మెప్పించి పేరు తెచ్చుకున్న sruthi hassan కెరీర్ బిగినింగ్ లో 1-2 సినిమాల్లో పాటలు పాడింది. ఆ తర్వాత హీరోయిన్ గా మారి సినిమాలు చేస్తూ రాణిస్తోంది. అనగనగా ఓ ధీరుడు సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన ఈమె కెరీర్ బిగినింగ్ లో వరుసగా ఫ్లాప్స్ ని అందుకుంది. ఎప్పుడైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి గబ్బర్ సింగ్ మూవీలో చేసిందో ఈ ముద్దుగుమ్మ జాతకమే మారిపోయింది. ఆ తర్వాత బ్యూటీ నటించిన సినిమాలన్నీ హిట్ అయ్యాయి. sruthi hassan రీసెంట్ డేస్ లో పాన్ ఇండియా సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. ఇటీవల వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య సినిమాలతో పాటు ప్రభాస్ సలార్, రజనీకాంత్ కూలీ సినిమాలు చేసింది. ఓ ఇంటర్వ్యూలో sruthi hassan మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ అండ్ షాకింగ్ కామెంట్స్ చేసింది. శృతి కెరీర్ బిగినింగ్ లో వరుస ఫ్లాప్స్ అందుకుంది. ఆ తర్వాత హిట్స్ కూడా అందుకుంది. అయితే ఫ్లాప్స్ అందుకున్న సమయంలోనే శృతిని ఐరన్ లెగ్ అని కొంతమంది ట్రోల్ చేశారు. దానిపై ఆమె స్పందించి కెరీర్ స్టార్టింగ్ లో సిద్ధార్థ్ తో సినిమాలు చేశా, ఆ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దాంతో మీరు అర్థం చేసుకోవచ్చు ఐరన్ లెగ్ ఎవరో అని చెప్పుకొచ్చింది. సో అదన్నమాట విషయం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.